Welcome to NS5 news. Congress party కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి మల్కాజ్గిరిలో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తాం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైన మక్తల్లో ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ పిలుపు మేరకు ముఖ్య అతిథిగా హాజరైన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి కుమారుడు పట్నం రెనీష్ రెడ్డి ఘట్కేసర్ మండల్ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఈ నెల రోజులు గ్రౌండ్ లెవెల్లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 సూత్రాలు మరియు రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన 5 గ్యారంటీ పథకాలను ప్రతి ఒక్కరికి తెలియపరచాలని, ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తున్న పనులన్నింటినీ వివరించి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరటం జరిగింది. పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, యువకులు, మహిళలు అందరూ సమన్వయంతో తేడా లేకుండా కలుపుకొని పార్టీలో కొత్తగా చేరటం వారు గాని పాతవారు గాని కలిసిమెలిసి గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు Katta Anjaneyulu Goud, MPTC Bhaskar Reddy, youth Congress president Vinod, Congress party గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గెలవలేకపోయిండు. మరి ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి గారి సతీమణి అయిన సునీత మహేందర్ రెడ్డి గారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో గెలవాలని మనం కోరుకుంటున్నాము. కొంచెము కార్యకర్తలకు కూడా కొంచెము ఇప్పుడు కష్టపడ్డలకు ఫలితం లేకుండా సీనియారిటీ అనేది కోల్పోతున్నాము మేము. ఇప్పుడు గత నేనైతే ఎమ్మెల్యే ఎలక్షన్లు 4 ఎలక్షన్ల కొట్లాడినా నేను విలేజ్ ప్రెసిడెంట్గా చేసిన 10 సంవత్సరాలు, తర్వాత కటాంజనేయులు చేస్తున్నాడు. సరే, మేము
విషయానికి వచ్చేసిన మన సునీతా మహేందర్ రెడ్డి పుత్రుడైన రెడ్డి గారికి మరియు ప్రెసిడెంట్ మన మండల ప్రెసిడెంట్ అధ్యక్షుడు రాజేష్ గారికి మరియు మన ముంగటున్న వివిధ వార్డు మెంబర్లకు, మాజీ సర్పంచ్లకు మరియు ఎంపీటీసీలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు గత 30 ఏళ్ల సార్లు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఇంతకుముందు ఎంబడి నుండి ఫస్ట్ టైం గెలిపించి ఎంతో కృషి చేసి అతన్ని గెలిపించి మన 2 సార్లు కూడా అతను అతను ఏదో
సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం చేతి గుర్తుకే నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చౌదరిగూడ ఘట్కేసర్ మండలికి రావడానికి చాలా సంతోషంగా ఉంది. అయితే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎటువంటి స్టెప్స్ ముందు తీసుకోవాలని చెప్పి ఒక చిన్న సభ పెట్టుకున్నాం. కింది స్థాయి లెవెల్ నుంచి ప్రతి ఒక్కరిని గుర్తించుకొని, ప్రతి ఒక్కరికి గుర్తింపు ఇచ్చి, మహిళల్ని, యువకుల్ని, సీనియర్ లీడర్ని ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సభ జరుపుకున్నాము. చాలామంది తమ తమ సమస్యలు తెలుపుకున్నారు. అవన్నీ కూడా తీర్చుకొని ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతోని మరి గెలిపించబోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరి ఇదే ఉత్సాహాన్ని మే 13 వరకు తీసుకెళ్ళి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పి అందరి ముందు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Chowdariguda విలేజ్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సునీతా మహేందర్ రెడ్డి గారి కుమారుడైన నితీష్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలం అందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క రూరల్ మండలం నుంచి మేము భారీ మెజార్టీని ఇవ్వబోతున్నాం. ఎందుకు చెప్తున్నామంటే, గత ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే మా క్యాడర్ ఉందో తప్పకుండా గ్రామ గ్రామానికి, ఇంటింటికి, గ్రామ గ్రామంలో మా ప్రతి కార్యకర్తలు బలంగా ఉన్నారు. మేమంతా తిరిగి కూడా మరి మల్లారెడ్డి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మేము ఇక్కడ కేవలం 12, 11 వందల మెజార్టీలోనే ఉన్నాం. మరి ఈరోజు మా గవర్నమెంట్ వచ్చింది. ఈ మండలం నుంచి మేము దాదాపు 5-6 వేల మెజార్టీకి ఎక్కువ కూడా మేము ఇచ్చి ఈరోజు బీఆర్ఎస్ అయితే నామరూపాలు లేకుండా పోయింది. ఇక బీజేపీ కూడా ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క రామ జపం చేస్తూ వస్తున్నారు. రాముని అందరం మొక్కుతాం కాబట్టి మేము రాముని మొక్కుకుంటూ మా బీజేపీని ఓడిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, మాకు బీఆర్ఎస్ పోటీ కాదు, బీజేపీ కూడా పోటీ కాదు. మా క్యాండిడేట్ దాదాపు 2-3 లక్షల మెజార్టీతో గెలిచి ఈ యొక్క మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి మేము భారీ మెజార్టీతో రేవంత్ రెడ్డికి ఈ ఎంపీ సీటును మా గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జై.